విదేశాన పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఆసుపత్రిని మెడికల్ కాలేజీకి అటాచ్ చేసిన తర్వాత పెంచాల్సినటువంటి సౌకర్యాలు ఇప్పుడు పేషెంట్స్ కలుగుతున్నటువంటి ఇబ్బందులకు సంబంధించి ఒక పూర్తి స్థాయి సమీక్ష సమావేశాన్ని అన్ని శాఖల అధికారులతో కలిసి నిర్వహించడం జరిగింది ఆపరేషన్ థియేటర్కి కావాల్సినటువంటి కొత్త ట్రాన్స్ఫార్మర్ కోసం పదహారు లక్షల రూపాయల నిధులు మంజూరు కావడం జరిగింది ఆదివారం లోపల కొత్త ట్రాన్స్ఫార్మర్ ని ఆసుపత్రి ఆవరణ లోపల ఏర్పాటు చేస్తున్నట్లు శాఖ అధికారులు అంగీకరించారు గత రెండవది జిల్లా కలెక్టర్ గారు ఉత్సాహంతో చిన్న చిన్న వాటికి ఆపరేషన్స్ తర్వాత లేదా దెబ్బలు తాకిన తర్వాత మజిల్ సరిగా పెరగక చిన్నపిల్లలు ఇబ్బంది పడుతూ వాళ్ళకి కావాల్సినటువంటి ఫిజియోథెరపీ కోసం ప్రైవేట్ పోయి ఇబ్బంది పడుతున్నారని చెప్పి జిల్లా కలెక్టర్ గారు జనరల్ ఫండ్ నుంచి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇక్కడ ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తెప్పిస్తున్నారు ఈ రోజు దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వార్డు ఐదు లక్షల రూపాయల నిధులు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన డిఎంఎస్ నిధుల నుంచి ఈ రోజు ఫిజియోథెరపీ వార్డ్ ప్రారంభించడం జరిగింది మెదక్ ప్రజలకు నా విజ్ఞప్తి ఫిజియోథెరపీ కోసం ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ ప్రైవేట్ క్లినిక్ల చుట్టూ జరగకుండా మీకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్స్ మెదక్ జనరల్ ఆసుపత్రి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో వచ్చినాయి కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను ఆసుపత్రి పరిస్థితి చూస్తే అన్ని గ్లాస్ విండోస్ ఉండడం వల్ల ఆసుపత్రిలో విపరీతమైనటువంటి వేడి ఉంది దానికి సంబంధించి మొత్తం మెష్ డోర్స్ ని ఫిట్ చేయడానికి కావాల్సినటువంటి నిధులని సిఎస్ఆర్ నుంచి లేదా ఎంపీల్యాడ్స్ నుంచి ఇస్తామని చెప్పిన నాలుగైదు రోజుల లోపల ఇది ఒకటి ఆ మదర్ అండ్ చైల్డ్ హెల్త్ కేర్ సెంటర్కి రెండింటికి సంబంధించిన నిధులను ఇవ్వడానికి కానీ అట్లే మంచినీళ్లు తాగడానికి ఇబ్బందిగా ఉంది ఒక ఆర్ఓ ప్లాంట్ కావాలని డాక్టర్ గారు కోరడం జరిగింది అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల ఆర్వో ప్లాంట్ కూడా ఇక్కడికి కంప్లీట్ చేస్తామని చెప్పి బాధించడం జరిగింది ఈ రకంగా ఆసుపత్రిలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించి ఆసుపత్రి కాంపౌండ్ వాళ్ళు బయటకు వస్తున్నటువంటి డ్రైనేజ్కి సంబంధించి మెదక్ మున్సిపాలిటీ కౌన్సిలర్లు ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ వాసన బయటకు వస్తే ఈ డ్రైన్ బయటకు వస్తే మాకు ఇబ్బంది అవుతుందని అవస్థలు పడుతున్నప్పుడు ఎంపీ లాడ్స్ కింద పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి విడల్పోయినటువంటి డ్రైనేజీని కట్టి ఆసుపత్రి డ్రైన్ మొత్తాన్ని ఒక రెండు వందల మీటర్లు అవతరికి తీసుకొని పోయి ఆ చెత్త చెదారం మురుగు అనేది ఏం లేకుండా కాలనీవాసులకు కూడా ఎట్లాంటి ఇబ్బంది కాకుండా ఒక పదిహేను లక్షల రూపాయలు మెదక్ మున్సిపాలిటీకి ఆసుపత్రి పక్క నుంచి డ్రైన్ కట్టడానికి కొత్తగా డ్రైన్ నిర్మాణం కోసం దాని సైజు దాని కెపాసిటీని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది పదిహేను లక్షల రూపాయలు ఎంపీలార్డ్స్ కింద రేపే మంజూరు ఇస్తా ఈ రకంగా ఈ ఆసుపత్రి సైజు పెరిగిన తర్వాత పేద ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రతి చిన్న పనికి హైదరాబాద్ తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని పనిచేసి క్రిటికల్ ఎమర్జెన్సీ గానీ ఇతర ఆర్థోపెటిక్ సర్జన్స్ కానీ పిల్లలు పుట్టకుండా చేసేటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ అన్ని కూడా ఇక్కడనే ఈ ఆసుపత్రి లోపల డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి సిబ్బంది కొరత ఉందని చెప్పి ఇప్పుడు ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు మా దృష్టికి తీసుకొచ్చినారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారితో కమిషనర్ గారితో మాట్లాడి సిబ్బంది సంఖ్యను కూడా పెంచుతాం వెంకబడిన ప్రాంతమైనటువంటి మెదక్ లోపల పేషెంట్స్ కి అన్ని రకాలైనటువంటి వసతులు ఇచ్చేందుకు ఈ ఆసుపత్రిని మరింత అదనాతనంగా తీర్చిదిద్దేందుకు స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా నూటికి నూరు శాతం మెదక్ ప్రజల పక్షాన్ని ఉంటారని చెప్పి interesse.